సెకండ్ న్యూస్, ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో వింత వ్యాధి ఆందోళన గురిచేస్తోంది. ఒంటి నిండా బొబ్బలతో చిన్నారి అవస్థలు పడుతూ అల్లాడిపోయింది. దీంతో చిన్నారికి వింత వ్యాధి సోకిందని ప్రచారం జరగడంతో జిల్లా వైద్య శాఖ అధికారులు అలర్ట్ అయ్యారు. చిన్నారికి ట్రీట్మెంట్ అందించి ఆ తర్వాత టెస్టుల కోసం విజయవాడ జీజీహెచ్కి తరలించారు. ఎన్టీఆర్ జిల్లా వైద్య శాఖ అధికారులు పెనుగంచిప్రోలులో పర్యటించి గ్రామస్తుల నుంచి డీటెయిల్స్ సేకరించారు. ఇక మరోవైపు గ్రామంలో వైద్య సిబ్బంది ఇంటింటి సర్వే చేస్తున్నారు. పెనుగంచిప్రోలులో ఇంకా ఎవరికైనా ఈ ఇన్ఫెక్షన్ సోకిందా అని ఆరా తీస్తున్నారు. వింత వ్యాధి అనే ప్రచారాన్ని ఖండించారు అధికారులు. అపోహలు నమ్మొద్దని సూచిస్తున్నారు. చిన్నారికి సోకిన ఇన్ఫెక్షన్ పై ఆందోళన చెందొద్దంటున్నారు. గ్రామంలో శానిటేషన్ కార్యక్రమాలకి ఆదేశించారు. ఇక మహబూబాబాద్ జిల్లా గార్లలో ఒక ఫంక్షన్కి వెళ్ళొచ్చాక చిన్నారికి ఇన్ఫెక్షన్ సోకిందని బంధువులు చెప్తున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే అపోహలు నమ్మొద్దని, ఆందోళన చెందవద్దని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని వైద్య శాఖ అధికారులు సూచించారు. గతంలోనూ ఎన్టీఆర్ జిల్లా పరిధిలోని జగ్గయ్యపేట, వత్సవాయి చుట్టుపక్కల ప్రాంతాల్లో డయేరియా కలకలం రేపింది. ఇక ఇటీవల గుంటూరు జిల్లా తురకపాలెంలోనూ మెలియాయిడోసిస్ వ్యాధితో 40 మంది చనిపోవడం సంచలనం సృష్టించింది. ఇప్పుడు పెనుగంచిప్రోలులోనూ చిన్నారికి ఒంటి నిండా బొబ్బలు రావడంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి శివకుమార్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శివకుమార్, ఆ పాపకి టెస్టులు చేసినట్టు తెలుస్తోంది. ఆ రిపోర్ట్స్ ఎప్పుడొచ్చే అవకాశం ఉంది? అండ్ ఇంటింటి సర్వేలో భాగంగా ఇంకా ఎవరికైనా ఇన్ఫెక్షన్ సోకినట్టు నిర్ధారించారా? అండ్ డాక్టర్స్ ఏం చెప్తున్నారు పాప గురించి?
ఎన్టీఆర్ జిల్లాలో జరిగినటువంటి ఈ వింత వ్యాధి లక్షణాలు ఇప్పుడు అందరినీ కూడా ఆందోళనకు గురి చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా వైద్య అధికారులు కూడా హుటాహుటిన జగ్గయ్యపేట పెనుగంచిప్రోలు ఆ ప్రాంతానికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితుల మీద కూడా దృష్టి పెట్టారు. అసలు ఈ లక్షణాలు ఉండటానికి గల కారణాలు ఏంటి అనే అంశాలు మొత్తం కూడా పరిశోధనలు చేసేందుకు ఆ బాలికను కూడా విజయవాడ జీజీహెచ్కు తీసుకొచ్చి వైద్య పరీక్షలు కూడా చేస్తూ ఉన్నారు. అంటే ఇటీవల కొత్త వాతావరణానికి వెళ్ళి వచ్చిన నేపథ్యంలో, అంటే వాళ్ళ బంధువుల ఇళ్ళకు వెళ్ళి వచ్చిన నేపథ్యంలో ఆ వాతావరణంలో వచ్చినటువంటి మార్పుల వల్ల ఏమన్నా ఇలాంటివి వచ్చాయా, లేకపోతే తాగునీరు కాకపోతే మళ్ళీ తినేటువంటి ఆహారం, అయితే దేనివల్ల ఈ యొక్క లక్షణాలు వచ్చాయనే దాని మీద అయితే ఇప్పుడు డీటెయిల్గా తెలుసుకునేందుకు కూడా అధికారులు మొత్తం పరీక్షలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ రిపోర్ట్లు మరో 2-3 రోజుల్లో వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా అధికారులు చెప్తూ ఉన్నారు. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎటువంటి వ్యాధి లక్షణాలు లేవంటూ కూడా అధికారులు అయితే ఖండిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు సోషల్ మీడియాలో కూడా ఒక వింత వ్యాధి లక్షణాలు వచ్చాయని చెప్పని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇటు ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కూడా వైద్య శాఖ అధికారులను వివరాలు అడిగి కూడా తెలుసుకున్నారు. ఇప్పటికే విజయవాడలో డయేరియా ఘటన కావచ్చు, ఇటు గుంటూరు, తురకపాలెం ఈ ఇష్యూలు జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు జగ్గయ్యపేటలో కూడా ఒక మైనర్ బాలికకు ఈ లక్షణాలు రావడం ఏంటనే అంశానికి సంబంధించి ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకొని అసలు లక్షణాలు రావడానికి గల కారణాలు ఏంటనే అంశం మీద అయితే పరిశోధనలు జరుపుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు పెనుగంచిప్రోలులో మొత్తం కూడా శానిటైజింగ్ పరంగా కూడా అధికారులు అన్ని చర్యలు చేపడుతున్నారు. ఇంటింటికి వెళ్ళి ఎవరికైనా ఇలాంటి లక్షణాలు ఉంటే ముందుకు రావాలని చెప్పని కూడా అధికారులు కోరుతూ ఉన్నారు. ఎవరికైనా ఇలాంటి లక్షణాలు ఉంటే కనుక వెంటనే వారిని ఆసుపత్రికి తరలించి వారికి కావాల్సినటువంటి వైద్య సేవలు అందించేందుకు కూడా అధికారులు అయితే అన్ని సిద్ధం చేసినటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. అయితే ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇలాంటి లక్షణాలు ఉంటే మటుకి అధికారులను వెంటనే సంప్రదించాలని చెప్పని కూడా ఇటు వైద్య శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతూ ఉన్నాయి.
Right, thank you Shivakumar.